హలో అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేనైతే 70 సంవత్సరాల నాటి పప్పుచారు అయితే చూపించబోతున్నాను. నాన్నమ్మ చేసే ఈ పప్పుచారు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు మనం చేస్తున్న పప్పుచారుకి అప్పుడే పప్పుచారుకి చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. నాన్నమ్మ వాళ్ళైతే కందుల్ని వాష్ చేసేసి ఎండలో ఆరపోసి తరువాత మంగళం పెట్టేసేసి దాంట్లో కందుల్ని వేయించి ఆ కందుల్ని కూడా మళ్ళీ ఎండలో ఆరపోసి ఎండిన ఆ కందుల్ని విసురురాయిలో వేసి విసిరి చెరిగి పప్పు అనేది రెడీ చేసి పెట్టేవాళ్ళు. ఆ పప్పుతో చేసిన పప్పుచారు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ వచ్చేలాగా ఈరోజైతే నేనైతే ట్రై చేశాను. నాకైతే 80% అయితే ఆ టేస్ట్ అనేది వచ్చింది. దానికోసం నేనేం చేశానంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనకు దొరుకుతున్న కందిపప్పుని సిమ్లో పెట్టేసేసుకొని ప్యాన్లో వేసేసి దీన్ని బాగా రోస్ట్ చేసేసుకోవాలి. అప్పుడు కొంచెం ఈ కందిపప్పు అనేవి స్మోకీ ఫ్లేవర్లోకి వస్తాయి. ఎంతవరకు రోస్ట్ చేయాలంటే చూడండి, ఈ విధంగా మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన కందిపప్పుని 2 సార్లు వాష్ చేసేసి మనము ఉడకబెట్టి పెట్టేసుకుంటే మనకు కలర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా ఉడకబెట్టి పెట్టేసుకోవాలి. తరువాత ఈ పప్పుచారుకి మునక్కాయి, సొరకాయ, అలాగే ఒక ఉల్లిపాయ, టమాటాలని, పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టేశాను. అలాగే మనకి చింత పులుసు కోసం చింతపండును కూడా నానబెట్టి పెట్టేశాను. తరువాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఇవి కొంచెం చిటపట్లాడి అంతవరకు వేయించుకొని తర్వాత ఒక చిటికెడంతా ఇంగువను వేసుకొని మనం కట్ చేసుకున్న ముక్కలను కూడా వేసుకొని తర్వాత ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. నానమ్మ అయితే ఇలా కొమ్మలు కొమ్మలుగానే వేసేది కరివేపాకు. తర్వాత అందులో ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మెయిన్ పప్పుచారుకి నాయనమ్మ ఇది లేకుండా చేయదు. ఇది సాంబార్ పొడి అండి. ఇందులో మెంతులు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పసుపు అన్నీ మిక్స్ చేసేసి చేసి పెడుతుంది. ఏ కూరలో వేసినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఏ మసాలాలు వేయకపోయినా ఈ ఒక్క పొడి వేసుకొని చేసుకుంటే ఆ కూర టేస్ట్ మాత్రం మారిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ముక్కలన్నిటిని కాసేపు మగ్గనిద్దాము. చూడండి, ముక్కలు అనేది కొంచెం మగ్గుతున్నాయి కదా. ఈ టైంలో కూర కారాన్ని యాడ్ చేయాలి. ఈ కారం కూడా అన్ని దినుసులు వేసి చేసిన కారం అండి. ఇది పులుసు కూరల్లో కానీ పప్పుచారుల్లోకి, పప్పుల్లోకి ఈ కారాన్ని వాడతాము. ఆ కారాన్ని కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ముక్కలు మగ్గడానికి ఒక గ్లాసు, టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేయాలి. ముందుగానే పులుసు పోసామంటే మనకి ముక్కలు అనేవి ఉడకకుండా ఉంటాయి. అందుకే కొంచెం వాటర్ పోసి ముందుగా ఈ ముక్కలన్నీ ఉడకనివ్వాలి. అప్పుడు వాటర్ వేసుకోవడం వల్ల మనం వేసుకున్న కారం కానీ అవన్నీ ఏది మాడిపోకుండా చక్కగా ఉడుకుతుంది. చూడండి, ఇక్కడ బాగా ఉడికిపోయింది కదా. మనం ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నాం కదా, దాన్ని పులుసు తీసి ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పప్పుచారుకి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో మనం ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ ఏదైనా తక్కువైందా అనేది ఒక్కసారి చెక్ చేసుకున్నాము అంటే మనము ఏదైనా సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. మరొకసారి బాగా కలిపేసేసి దీన్ని బాగా తెరలనివ్వాలి. అప్పుడు పులుసు కూడా పచ్చి స్మెల్ పోయి మనకి తెల్లితే మంచి స్మెల్ అయితే వస్తుంది. అంతవరకు ఈ చారుని తెరలనివ్వాలి. ఇలా తెరల కాగింది కదా, ఒక్కసారి బాగా కలిపేసుకొని మనం ముందుగానే వేయించిన పప్పుతో ఉడకబెట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలా వేయించిన పప్పుతో చేసిన పప్పుచారు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనము పప్పుచారు అనేది పొంగిపోకుండా కాగనివ్వాలి. మనం ఎంతసేపు ఎక్కువసేపు కాగనిస్తే పప్పుచారు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ముక్కలకు కూడా ఉప్పు పులుపు కారం పట్టి మధ్య మధ్యలో ఈ మనకి ముక్కలు తింటున్నా కానీ మంచి టేస్ట్గా అనిపిస్తాయి. ఇక్కడ చూడండి, పప్పుచారు అనేది బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు కదపకుండా అలా వదిలేస్తే పప్పుచారుకి ఫ్లేవర్స్ అన్నీ పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి 2 నిమిషాలు కదపకుండా అలా వదిలేద్దాము. ఒక 2 నిమిషాలు ఆగి మనం ఈ పప్పుచారుని రైస్లోకి తింటే నిజంగా చాలా బాగుంటుంది. మా నాయనమ్మ చేసిన పప్పుచారు టేస్ట్ అయితే 80% వచ్చినట్లు అనిపించింది. నచ్చితే మీరు తప్పకుండా ఒకసారి ఈ విధంగా వేయించిన పప్పుతో పప్పుచారుని అయితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.